అమ్మొస్తోంది.
Hi friends, welcome back to our channel Trends Adda vlogs. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ముందుగా దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈ నెల ఇరవై రెండో తారీఖు నుండి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. మా ఊర్లో కూడా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన వీడియో అయితే ఇది. ఈరోజు అయితే మేము అమ్మవారిని తీసుకురాన కొరట్లకైతే వెళ్తున్నాం. అక్కడ ఉన్న ఇంకా వేరే అమ్మవారి విగ్రహాలు అన్నీ అయితే మీకు చూపిస్తాం. Let's go. ఇక ట్రాక్టర్ని అయితే శుభ్రపరుస్తున్నాం. వాహన పూజ చేసి అయితే అమ్మవారిని తీసుకురావడానికి అయితే బయలుదేరుతాం.
జై భవాని, జై భవాని, జై భవాని,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ, జై భవానీ,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ, జై భవానీ,
జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ,
జై భవానీ, జై భవానీ,
జై భవానీ. జై భవానీ, జై భవానీ,
జై భవానీ,
జై భవానీ. కోరుట్ల అయితే చేరుకున్నాం.
ఫ్రెండ్స్, కోరుట్ల శిల్పకళ ఆర్ట్స్ దగ్గర చేరుకున్నాం. ఇప్పుడు మా అమ్మవారిని అయితే మీకు చూపిస్తాం చూడండి. శిల్పకళ ఆర్ట్స్ కోరుట్ల.
ఫ్రెండ్స్, ఇక్కడైతే విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి, చూద్దాం రండి.
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ.
జై భవానీ.
ఇంకా మూడు రోజులు అయితే టైం ఉంది కాబట్టి విగ్రహాలు అయితే ఇప్పుడే పెయింటింగ్ అయితే అవుతున్నాయి చూడండి. సింహాలకైతే పెయింటింగ్ అయితే వేశారు. ఈ త్రీ డేస్ లోపు ఇవన్నీ కంప్లీట్ చేస్తారు కావచ్చు. సో అన్నీ ఒకే రకమైన విగ్రహాలు, ఒకటే సైజు. కొన్ని కొన్ని బుక్ అయినాయి చూడండి, నెంబర్స్ అయితే రాశారు. అన్నిటికీ వర్క్ ఒకటేసారి చేస్తున్నట్టున్నారు. టాటా ఏసీలు అయితే అమ్మవారి విగ్రహం అయితే ఎక్కించారు. ఇక ఇది వెళ్తున్నట్టుంది వాళ్ళ Village కి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే అమ్మవారి విగ్రహాలు పెయింటింగ్ అయితే అయిపోయింది. పెద్ద ఇ- ఇవి అటు సైడ్ చూసారు కదా, అవి చిన్న సైజు. ఇక్కడ మొత్తం పెద్ద సైజు చూడండి, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మా ఇగో ఇందులో స్పెషల్ ఏంటంటే శిల్పకళ ఆర్ట్స్లో అయితే ఇగో ఇదేంటి మన నక్లెస్, చెమ్కీలు అటువంటివి అయితే దీంట్లో స్పెషల్ ఇదే. ఫ్రెండ్స్ ఇక్కడ చూశారు కదా, ఓన్లీ ఇక్కడ పెయింటింగ్ అయిన అమ్మవారు. అలాగే ఇగో ఇక్కడ నగలతో ఇవి ఏంటంటే రెడీమేడ్ నగలు ఇక్కడ డెకరేషన్ చేసిర్రు అన్నట్టు. ఈ దీనికి దానికి తేడా చూశారు కదా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, పెయింట్ వేయక ముందు, ఇక్కడ పెయింట్ వేసిన తర్వాత, ఇక్కడ చూడండి కంప్లైంట్గా అలంకరణ అయిన తర్వాత.
ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ చిన్న విగ్రహం టూ ఫీట్స్ ఉంటుంది. ఇది ఎంత బాగుందో చూసారా. జై భవానీ.
ఫ్రెండ్స్ ఈ అమ్మవారి విగ్రహం చూడండి, సింహం పులి రెండు ఉన్నాయి. మంచి అలంకరణ అయితే చేసిర్రు, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, సేమ్ సింహం పులి రెండు ఉన్నాయి, అమ్మవారు కూర్చున్నారు. అలంకరణ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, అమ్మవారు సింహం మీద కూర్చున్నారు. ఇక్కడ రియల్ కిరీటం పెడతారు కావచ్చు, కిరీటమే తయారు చేయలేరు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, సింహం మీద అమ్మవారు కూర్చున్నారు. సైడ్కు గుర్రాలు కూడా ఉన్నాయి. సో రియల్గా చీర అయితే కట్టారు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న అమ్మవారు అయితే చూడండి, ఇటు సైడ్ ఏమో సుబ్రహ్మణ్య స్వామి వస్తుండు, ఇటేమో వినాయకుడు వస్తుండు, పైన ఆ, శివయ్య వస్తుండు. అమ్మవారి అలంకరణ కూడా చూడండి ఒకసారి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శివాజీ మహారాజు కూడా వస్తున్నారు అమ్మవారితో. సింహం మీద అమ్మవారు కూర్చున్నారు. జై భవానీ. ఇక్కడ ఈ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫీట్స్ అయితే ఉంటుంది. అమ్మవారు సింహాల మధ్యలో కూర్చున్నారు. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. మరి ఇవన్నీ ఆర్డర్ అయినా కాలేదో తెలియదు. ఇంకా కొన్ని అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు. ఆర్డర్ అయినట్టుంది ఫ్రెండ్స్. వెనక నెంబర్స్ అయితే ఉన్నాయి చూడండి. కొన్ని గన్పాయలు కూడా ఉన్నాయి, మిగిలినవి కావచ్చు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. వర్షం బాగా పడుతుంది. సో అమ్మవారు తడవకుండా అయితే మేము షెడ్ లోపలికైతే ట్రాక్టర్ తెస్తున్నాం. కవర్ అయితే కప్పాము, కానీ వర్షం తగ్గినాక వెళ్దామని ఆగుతున్నాం. మొత్తం వాటర్ వచ్చినాయి కలర్స్ ముంగట. మన సైడ్ చూడండి, వాటర్లో వస్తుండు. చిన్న విగ్రహాన్ని మా వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు ఎంత వెయిట్ ఉందని. చూడండి అమ్మవారు టూ ఫీట్ అంతేనా? జై భవాని. ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం వర్షం అయితే ఫుల్ పడ్డది. ఫైనల్లీ వర్షం అయితే తగ్గింది. ఇప్పుడు అమ్మవారు మన ఊరికి వచ్చేస్తున్నారు. జై భవాని, భవాని, జై భవాని, జై భవాని, జై భవాని.
జై భవానీ,
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పటిదాకా ఫుల్ వర్షం పడ్డది, మళ్ళీ మొగులంతా పోయింది. వాతావరణం అయితే కూల్ అయింది. మన అమ్మవారు అయితే ట్రాక్టర్లో వెళ్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్ అమ్మవారి విగ్రహాలు. వర్షంకు తడద్దని తాటిపత్రి అయితే కప్పినాం. జై భవానీ, జై భవానీ. పోన్ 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 గిట్టే గిట్టే.
ఫ్రెండ్స్ ఫైనల్లీ మా ఊరి కమాన్ దగ్గర చేరుకున్నాం. ఇంకొక వన్ కిలోమీటర్ అయితే ఇంటికి చేరుతాం. చలోపా. జై భవానీ,
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ. ఘనంగానైతే అమ్మవారిని అయితే తీసుకొచ్చినాం కొండాపూర్కి.
జై భవానీ.
జై భవాని.
వాన చూసినాం, ఎండ చూసినాం, ఇవాళ ఇంటికి వస్తుంది అనుకున్నాం భవానీ మాత.
అత్త అనుకున్నాం కానీ కొంచెం కష్టం మీద వచ్చినాం ఇక.
వానదేవుడు కూడా కరుణించిండు.
కరుణించిండు వానదేవుడు మాకు.
ఫ్రెండ్స్ అమ్మ అయితే ఇప్పుడు మా ఊరికైతే వచ్చేసారు. సో ఈ ఇక్కడి నుంచే ఊరేగింపుగా సోమవారం నాడైతే తీసుకెళ్తాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, అమ్మవారు అయితే మా ఊరికి వచ్చారు. చాలా కష్టమైంది, వర్షం అయితే పడ్డది, ఎంత ఇబ్బంది అవుతుంది అనుకున్నా. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు వర్షం తగ్గింది, మళ్ళీ ఎండ కొట్టింది. అమ్మవారు సేఫ్గా మా ఊరికైతే వచ్చారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంటకు నొక్కండి. Trends Adda vlogs. Bye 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 bye.